నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మరో నలభై ఎనిమిది గంటల్లో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయే పరిణామాల్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. అరుదైన పరిణామాలు. అసలు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోనైతే చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, మరో నలభై ఎనిమిది గంటల్లో వృశ్చిక రాశి వారికి స్త్రీ కారణంగా జరగబోయే పరిణామాలు ఏమిటి అనే అన్ని విషయాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని మిస్ చేయకుండా చివరిదాకా చూసేసి వృశ్చిక రాశి వారి పూర్తి వివరాలను చూసేద్దాం. విశాఖ నక్షత్రపు నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణ వీధుల్లో మనసుకు పెద్దగా కనిపించవు. వృశ్చిక రాశి వారి శరీరం మరియు ఆరోగ్యం విషయానికి వచ్చినట్లయితే వృశ్చిక రాశి వారు ఆకర్షణీయమైన ఆకృతిని కలిగి ఉంటారు. మనసు లోతుల్లో ఉన్న భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తాయి. అన్నిటికీ మించి వీరి ముఖ వర్చస్సు విశేషంగా ఆకర్షిస్తుంది. వృశ్చిక రాశి వారి ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే వ్యాపారంలో రాణించటం వల్ల ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపై దృష్టి పెడతారు. వీటి కొనుగోలు వల్ల ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. వృశ్చిక రాశి వారి ఆదాయం మరియు అదృష్టం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించటానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళ్తారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో బాగా లాభిస్తాయి. వృశ్చిక రాశి వారి ప్రేమ సంబంధం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి చెందిన వారు తమ మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్య రాశుల వారు వీరి ప్రేమను పొందే వారిలో ఉంటారు. వృశ్చిక రాశి వారి హాబీలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడాలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీనివల్ల వీరి స్థాయి మరింత పెరుగుతుంది.
వృశ్చిక రాశి వారి వ్యాపారం చూసుకున్నట్లయితే సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేష అనుభవం ఉంటుంది. అలాగే ఎప్పుడు కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచనలు మదిలో ఎప్పుడూ కలుగుతూ ఉంటాయి. అయితే వాటిని అమలు చేయటంలో కొంత ఆలస్యం చేస్తారు. వృశ్చిక రాశి వారి గుణగణాల విషయానికి వచ్చినట్లయితే ఈ రాశివారు కలుపుకుపోయే తత్వం కలవారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా భావిస్తారు. వారికి అవసరమైన పనులు చేసి వారికి మరింత దగ్గరవుతారు. వృశ్చిక రాశి వారి ఆప్తమిత్రుడి విషయానికి వస్తే వీరెంతో స్నేహం చేయాలని, ఆ అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. దీని కారణం వారి విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలన్న గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. వృశ్చిక రాశి వారి దాంపత్య జీవితం చూసుకున్నట్లయితే ప్రేమించిన వ్యక్తినే జీవిత భాగస్వామిని చేసుకోవడం వల్ల దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామి ఆనందంలో ముంచెత్తడానికి కృషి చేస్తారు. వృశ్చిక రాశి వారి విద్య చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళ్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాల్లో సంబంధించిన చదువులు అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువులపై ప్రత్యేక శ్రద్ధను కనబరుస్తారు. వీరికి ప్రత్యేక శ్రద్ధను కూడా కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారి గృహం మరియు కుటుంబం చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులకు ఈ రాశి వారే ప్రధాన ఆదాయ వనరులుగా ఉంటారు. అయితే వీరి వద్ద నుంచి సరైన సహాయ సహకారాలు అందవు. ఒకానొక దశలో పరిస్థితి అదుపులోకి వస్తుంది. ఆ తర్వాత కుటుంబం తోడితే లోకమన్నట్లుగా గడుపుతారు. వృశ్చిక రాశి వారి సహజ బలహీనతలు. వీరిలో ఉన్న ప్రధానమైన బలహీనత లక్షణాలు అసూయ, ద్వేషాలు. దీనికి తోడు కక్ష సాధింపు చర్య కూడా అప్పుడప్పుడు గోచారమవుతాయి. అన్నిటికీ మించి దుందుడుకు స్వభావం ఉండటం వీరి వల్ల కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదురు కావాల్సిన పరిస్థితి తలెత్తుతాయి. వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి చెందినవారు దృఢమైన నిశ్చితాభిప్రాయాలు కలిగి అత్యంత విశ్వాసపాత్రులుగా ఉంటారు. సహజ జ్ఞానంతో వివేకవంతులై వీరు మంచి చతురతతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. వృశ్చిక రాశి వారి ఆరోగ్యం చూసుకున్నట్లయితే గ్రహరాశులు అనుకూలత వల్ల చిన్నపాటి అనారోగ్యానికి గురవుతారు. అయితే అందుకు సంబంధించిన శాంతులు నిర్వహిస్తే ఈ ఆరోగ్యం దరికి చేరదు. అయితే అనారోగ్య పట్ల ప్రత్యేక శ్రద్ధను తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాయామం వంటి కార్యక్రమాలు చేపట్టాలి. లేదంటే అధిక బరువు, మధుమేహం వంటి సమస్యలు ఎదురవుతాయి. చూశారు కదండి, మరో నలభై ఎనిమిది గంటల్లో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయే పరిణామాలు ఏమిటో, ఆ అరుదైన పరిణామాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. మరి ఇప్పుడైతే వృశ్చిక రాశి వారు చేయవలసిన కొన్ని పరిహారాలను కూడా మనమైతే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల శు శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసి చాలా మంచి ఫలితాలను లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులను ధరించడం వల్ల వ్యవహారాలలో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది. అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలుగా పరిగణింపబడ్డాయి. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చెయ్యండి. వీలైనప్పుడల్లా మీ నుదుటిపై కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేర్లలో పోసిన తరువాత పాలలో తడిచిన మట్టిని కలిపి తిలకం పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్ సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే గాయాలు కూడా కాకుండా జాగ్రత్త వహించండి. హనుమంతుణ్ణి పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వోష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉండు ఉంటుంది. రాగి పాత్రలో నీటిని తీసుకోండి. చూసారు కదండి వృశ్చిక రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.